హాయ్ అండి, welcome to S R fashion nine two nine. ఇవాళ వచ్చేసరికి టూ కట్ శారీస్ అండి. చాలా బాగా సేల్ అయినాయి టూ కట్ శారీస్. అయితే మళ్ళీ వీడియో చేస్తున్నానండి, చాలా వచ్చాయి ఇవి. మళ్ళా మీకు వీడియో చేస్తున్నాను. శారీ అయితే ఓపెన్ చేయను, ఐదున్నర మీటర్ పక్కా వచ్చిద్ది. ఓన్లీ వన్ ఫిఫ్టీ అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మీకు ఎవరికి ఎన్ని శారీస్ కావాలంటే అన్ని బుక్ చేసుకోవచ్చు. ఐటెం అయితే చాలా బాగుందండి. లాంగ్ ఫ్రాక్లకు కూడా చాలా బాగుంటాయి, డైలీ వేర్ శారీస్ కూడా బాగుంటాయండి. ఓకే, ఓన్లీ వన్ ఫిఫ్టీ అండి శారీ. ప్రతి శారీ వన్ ఫిఫ్టీ. మీకు ఏ శారీ కావాలంటే అది తీసుకోవచ్చు. ఓకేనండి. శారీకి అయితే చాలా బాగుంటాయి, లాంగ్ ఫ్రాక్లు కూడా బాగుంటాయండి. ఆల్ ఓవర్ డిజైన్ కదా, చాలా బాగుంటాయి. ఓన్లీ వన్ ఫిఫ్టీ అండి. ఫ్రీ షిప్పింగ్, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. ఓన్లీ వన్ ఫిఫ్టీ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మంచి మంచి శారీస్ అండి, చాలా బాగున్నాయి. డిజైన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. నేను వన్ బై వన్ వేస్తున్నాను. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే చాలా బాగుంది. ఓకేనా? అన్నీ ఉన్నాయండి, లైట్ కలర్స్ ఉన్నాయి, థిక్ కలర్స్ ఉన్నాయి. చాలా బాగున్నాయి కలర్స్ అన్నీ కూడా. ఓకే, నూట యాభై రూపాయలండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేసేసేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. క్వాలిటీ మా బాగుందండి, చాలా బాగుంది. క్వాలిటీ కూడా నిజంగా చాలా బాగుంది. ఎంత బాగుందంటే అంత బాగుంది. ఓకేనా? ఓన్లీ వన్ ఫిఫ్టీ అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ప్రతి శారీ కూడా చాలా బాగుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఓకే, నూట యాభై రూపాయలకి జాకెట్ ముక్క రావట్లేదండి నిజంగా, అవునా కాదా? ఏమంటారు మీరు? నూట యాభై రూపాయలు ఓన్లీ వన్ పీస్ నూట యాభై. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఓకేనా? శా చాలా శారీస్ ఉన్నాయండి. ఓన్లీ నూట యాభై రూపాయలండి.
ఆ చీర అలా రికార్డ్ అవుతుంది.
మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇలా వెంటనే శారీ కట్టకట్టకపోతే శారీస్ అన్నీ ఫోల్డింగ్ ఊడిపోతాయండి. ఊడిపోయి అసలు బాగా గందరగోళం అయిపోయిద్ది. ఓకేనా? అందుకే మేము వెంటనే శారీ కట్టకట్టేస్తున్నాము. ఇదేంట్రా బాబు వీడియో అవ్వగానే వెంటనే కట్టకట్టేస్తున్నారు అనుకోవద్దు. శారీస్ అయితే చాలా బాగున్నాయి.
ఇంకొక కట్ట అండి. ఒక కట్టకి వన్ ట్వంటీ ఫైవ్ రూ నూట చి ఒక కట్టకి పాతిక చీరలు వస్తాయండి. మీకు కట్ట కట్ట కావాలన్నా కూడా తీసుకోవచ్చు. ఇలాంటివి చాలా ఉంటాయి మన దగ్గర. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. దాన్ని వదిలేసిరా. కాస్త నీట్గా లేకపోతే నేను కూడా వేస్తాను. అన్నీ చాలా బాగున్నాయండి. లైట్ కలర్స్ ఉన్నాయి, థిక్ కలర్స్ ఉన్నాయి. చూడండి, ఓన్లీ నూట యాభై రూపాయలండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది లాంగ్ ఫ్రాక్ ఎలా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇది కూడా బాగుంటుంది. ఓకేనా? అన్నీ చాలా బాగుంటాయండి. ఇది శారీకి అయితే చాలా బాగుంటుంది. చూడండి, ఓన్లీ నూట యాభై రూపాయలండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేసేసేయండి. కాఫీ కలర్, బిస్కెట్ కలర్ చీర అయితే భలే ఉంది కదా, నిజంగా చాలా బాగుంది. కలర్ కూడా బాగుంది. ఆనియన్ పింక్, సంపంగి రంగు, గ్రీన్ కలర్ బ్లౌజ్ వేసుకుంటే అయిపోయిద్ది. Orange black combination, lemon yellow కాదు ఆరెంజ్. శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. బాందినీ డిజైన్, పేస్టల్ కలర్. ఈ శారీ ఇలా ఉంది కదా, కడితే సూపర్ ఉంటుందండి. ఓన్లీ నూట యాభై రూపాయలండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఓన్లీ నూట యాభై రూపాయలు. అస్సలు మిస్ చేసుకోవద్దు. ఐటమ్ అయితే నిజంగా చాలా బాగుంది. ఓకేనా? నూట యాభై రూపాయలండి. శారీస్ అన్నీ ఇలా పెడుతున్నాను కదా, మీకు అర్థమైద్ది క్లారిటీగానే. ఓన్లీ వన్ ఫిఫ్టీ అండి, నూట యాభై రూపాయలండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. క్లాత్ సూపర్ ఉంది. ఈ డిజైన్ కూడా బాగుంది. రాణి కలర్, ఎక్సలెంట్ పీస్. సంపంగిలో సన్న డిజైను, ఆరెంజ్ ఎలా ఉంది, సూపరో సూపర్, అంత బాగుంది. Only one fifty rupees ma'am, only one ఫిఫ్టీయే. Okay. Biscuit, కనకాంబరం, సపోటా రంగు, వైన్ కలర్. సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. అన్ని శారీస్ బాగున్నాయండి. మీకు ఎవరికైనా ఏదైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. Thank you అండి.